అందరూ మొక్కలను పెంచుతారు, అది చాలామందికి హాబీగా ఉంటుంది. కానీ చిన్న గోళంలో తామర మొక్కలు అంటే తామర పువ్వులు పూసేటటువంటి వాటిని కూడా పెంచడానికి చాలామంది ఉత్సాహపడతారు. కానీ ఎలా పెంచాలో తెలియదు అనుకుంటాను కొంతమందికి. అంటే చాలా కాలం నాకు కూడా తెలియదు, ఒకళ్ళిద్దరిని అడిగితే చెప్పారు. అది నర్సరీలోనే తీసుకున్నాను నేను. ఇలాగ మన దగ్గర ఏదైనా వాడని గోళం పెట్టుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ టబ్ అయినా పెట్టుకోవచ్చు. ఒకటి పెట్టుకుని అందులో కొంచెం సగం వరకు ఇంతవరకు మట్టి వేసేసి, నల్ల మట్టి ఎర్రమట్టి కొద్దిగా ఇసుక కలిపేసేసేసి మిగతాదంతా వాటర్ నింపేయాలి. ఇలా ఇలా వాటర్ నింపేసేసి వాడు ఒక దుంప ఇస్తాడు. ఆ దుంప తీసుకొచ్చి ఇక్కడ ఇలా పాతే చూడండి, లోపల కనపడుతుంది. ఆ దుంపను అలా పాతేస్తే ఇలా చక్కగా బతుకుతుంది. ఇలా బతికి ఇలా వస్తుంది. తర్వాత తర్వాత పూలు కూడా వస్తుంది. పూలు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇప్పుడే ఈ పాత ఆకులు పాడైపోయి కొత్త ఆకులు ఒక రెండు ఆకులు వచ్చాయి. ఇగో మూడో ఆకు కూడా వస్తుంది లైట్గా. ఓకే, ఇలా ఇలా పెంచుకుంటే బాగుంటుంది, అందంగా కూడా ఉంటుంది. అలా పెట్టుకోవచ్చు. చూసారుగా. ఓకే, నమస్కారం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.